ద్వితీయోపదేశ ఖండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, మా పట్ల మీరు కలిగి ఉన్న మీ అపారమైన ప్రేమ దయను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును అని మీరు పలికిన దీవెనలు మాకు దయచేయమని, మా జీవనానికి ఆధారమైనటువంటి మా గంప, మా పిండి పిసుకు తొట్టియు మీ ఆశీర్వాదము ద్వారా దీవింపబడటానికి మీ సహాయము, మీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మా కుటుంబాలకు, మా జీవనోపాధికి, మేము చేసే కృషికి మీరు సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. విశ్వాసులకు మూల పితరుడైన అబ్రాహామును దీవించిన మీ దీవెనలు, అబ్రాహాముకు మీరిచ్చిన ఆశీర్వాదములను మిమ్మల్ని విశ్వసించిన మా యందు కూడా మీరు విస్తరింపచేయటానికి, ధనము, సంపద, ఐశ్వర్యము అనే భాగ్యమును మేము సంపాదించుకోవటానికి సామర్థ్యమును కలగజేసే దేవుడు అయిన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని, నిత్యము మేము మీకు మొరపెట్టాలని, మీ వాక్య నిబంధనలు మేము ధ్యానిస్తూ ఉండాలని మా పట్ల మీ ఉద్దేశమై ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా, మీ ఆజ్ఞలను, మీ వాక్కులను మేము పాటించినప్పుడు, మీ చిత్తానుసారముగా మేము జీవించినప్పుడు, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న దీవెనలన్నీ మాకు ఇస్తానని మీరు వాగ్దానం చేసిన మీ వాక్కు చేత మాకు అవసరమైన అవసరతలన్నీ, మీరు ఇచ్చే దీవెనలన్నీ కూడా మేము పొందగలిగినట్లు మీకు ఇష్టముగా మీ వాక్యానుసారముగా మేము జీవించగలిగే మీ వాక్కులను విశ్వసించే హృదయాన్ని పొందగలిగే పరిపూర్ణమైన విశ్వాసమును మాకు అందరికీ అనుగ్రహించి పెట్టమని ప్రార్థిస్తున్నాము దేవా. మిమ్మలను, మీ మాటలను, మీ వాక్కులను విశ్వసించుటే మాకు నీతి అయి ఉన్నది తండ్రి. మీ చింత యావత్తు నా మీద వేయుడి, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అప్పుడు మీకు సమస్తము అనుగ్రహింపబడునని సెలవిచ్చిన ప్రభువా, మా అవసరత అక్కరల కొరకైన ప్రార్థన విజ్ఞాపనలను మీ సన్నిధానంలోకి తీసుకుని వచ్చి మీ మీద మా భారములు వేయటానికి ప్రార్థన విజ్ఞాపనలను చేసే ఆత్మను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి పెట్టమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎంతమంది అయితే అప్పుల బాధలు, ఆర్థిక అవసరతలను కలిగి, ఆర్థికపరమైన సమస్యలను కలిగి ఉన్నారో ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న వారందరి ప్రార్థనలను, విజ్ఞాపనలను మీరు ఆలకించమని, భాగ్యమును సంపాదించుకునే ఆత్మ సంబంధమైన, శరీర సంబంధమైన సామర్థ్యములను వారికి సమృద్ధిగా అనుగ్రహించి పెట్టమని వారందరి నిమిత్తము మీ సన్నిధానంలోకి వచ్చి మిమ్మల్ని విజ్ఞాపన చేస్తున్నాం దేవా. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహు బలము గలదై ఉండునని సెలవిచ్చిన తండ్రి, ఎటువంటి నీతి లేని మమ్మలను నీతిమంతుడిని యేసుక్రీస్తు ప్రభువారు నీతిని బట్టి, యేసుక్రీస్తు ప్రభువారు చిందించిన పరిశుద్ధమైన రక్తమును బట్టి మమ్మల్ని నీతిమంతులుగా చేసిన దేవా, దోషారోపణ చేయని మనస్సాక్షితో మీ సన్నిధానమునకు వచ్చి ప్రార్థన విజ్ఞాపనలను చేస్తున్న మా విన్నపములను మీరు ఆలకించమని జవాబునివ్వమని అడుగుతున్నాం దేవా. ఇంతవరకు మేము చేసిన ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించి జవాబు ఇచ్చినందుకు మిమ్మలను స్తుతిస్తూ అడుగుడి మీకు ఇవ్వబడును అని వాగ్దానం ఇచ్చి మా ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు ఇచ్చే యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord.